పెళ్లిళ్లు, శుభకార్యాల్లో వెదురు బొంగులతో తయారు చేసిన మేదరి బుట్టలు, చాటలు అవసరమవుతాయి. అయితే మారుతున్న కాలంతో పాటు మేదరి బుట్టల బదులు ప్లాస్టిక్ బుట్టలు వచ్చాయి. దీంతో మేదరులకు ఉపాధి కరువైంది. కుల వృత్తులను ప్రోత్సహించే ప్రభుత్వం మాకు కూడా ఆర్థిక సాయం అందించి కులాన్ని ఆదుకోవాలని కోరుతున్నారు.
ఇప్పటిదాకా మేము అల్లుకొని బతికే వాళ్ళం, ఇప్పుడు అమ్ము అల్లుకొని బతుకుతలేము, వేరే దగ్గర కొనుకొచ్చుకుంటున్నాము. మాకు ఇందులో ఏం లాభం అయితే లేదు. మాకు ఏ గవర్నమెంట్ ఏదైనా సాయం ఇస్తలేదు. మాకు ఈ బతికి సీజన్లోనే వస్తుంది. ఇప్పుడు ఆ సీజన్లో మేము అంత లాస్ అయిపోతాం.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో మేదరి కార్మికుల కులవృత్తిని నమ్ముకొని జీవనం సాగిస్తున్నారు. వీరి జీవన ఆధారమైన బుట్టల అల్లికలు వాటిని మార్కెట్లో పెట్టుకొని అమ్ముకుంటారు. అయితే గతంతో పోలిస్తే ఇప్పుడు మేదరి బుట్టలకు డిమాండ్ తగ్గిపోయింది. దీంతో రోజు కూలి కూడా పడడం లేదని వాపోతున్నారు. అయితే పెళ్లిళ్లు, శుభకార్యాలు జరిగినప్పుడు పెద్ద ఎత్తున వ్యాపారం జరిగేది. కానీ రాను రాను ప్లాస్టిక్ బుట్టలు, ప్లాస్టిక్ చాటలు రావడంతో మా యొక్క ఉపాధి కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఫాయిదా లేదు. ఇంతకుముందు ఇస్తా అన్నారు, ఇప్పుడు ఇస్తలేరు. ఇంతకుముందు కుల వృత్తి వాళ్ళకు లక్ష లక్ష రూపాయలు ఇస్తా అన్నారు, ఇప్పుడు కూడా ఇయ్యలే మాకు. మూడు నాలుగు రోజులు పడుతుంది సార్. ఇది అమ్మేది ఇది ఇది వచ్చి నూట యాభై రూపాయలు పడుతుంది, నూట అరవై రూపాయలు అమ్ముతున్నాం సార్. దాంట్లో ఏం మా జీవన ఉపాధి కూడా కలుస్తా ఇదైతే లేదు సార్.
కనీసం మా శ్రమకు తగిన కూలి కూడా దొరికే పరిస్థితి లేదని బుట్టలు తయారు చేయడానికి వాడే బొంగు సైతం రెండు వందల రూపాయలకు చేరుకుంది. అయితే ఇప్పుడు బుట్ట తయారు చేయడానికి పట్టే శ్రమకు, బుట్ట అమ్మితే వచ్చే డబ్బులకు కనీసం గిట్టుబాటు కూడా రావడం లేదని మేదరి సాయిలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కుల వృత్తులను ప్రోత్సహించినట్టు మా వృత్తిని కూడా ప్రోత్సహించి మా సొసైటీలను మళ్లీ పునరుద్ధం చేయాలని వారు కోరుతున్నారు.
చాలా ఇబ్బంది అయిపోయింది. ప్లాస్టిక్లు అన్నీ బొంగు కూడా రానిస్తలేరు. సాంగ్లికలు తెచ్చుకునేటోళ్ళు అలా కూడా సెల్టెక్స్ బిల్స్ ఒకటి పెట్టి మొత్తం పెద్ద మాకు జిఎస్టీ బిఎస్టీ అప్పుడు ఐదు ఆరు వేలు కిరాయి ఉండే, ఇప్పుడు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు కిరాయి అయినాయి సార్. మాకు జీవన ఉపాధికి కలగడానికి చాలా కష్టమవుతుంది సార్. ఇంతకుముందు మాకు సొసైటీలు ఉండే, గవర్నమెంట్ మాకు సొసైటీ లాభంతో నాలుగైదు రూపాయలకు బొంగు ఇచ్చేవాళ్ళు కొట్టుకొని మేము చాలా కట్టి తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు మా గవర్నమెంట్ మాకు బొంగులు ఇస్తలేరు, మా సొసైటీలు బంద్ చేసిండ్రు. మాకు ఉపాధి కల్పన లేకుండా పోయింది. మాకు అవి తెస్తే మాకు పది పన్నెండు రూపాయలు పడుతుండే, ఇప్పుడు కొనాలంటే వంద రూపాయలు పడుతున్నాయి సార్. గవర్నమెంట్ మాకు వాళ్ళకు వీళ్ళకు పేపర్ మిల్ వాళ్ళకు అమ్ముకొని మాకు లాస్ చేస్తున్నారు సార్. మా సొసైటీ కూడా బంద్ చేసిండ్రు. మా సొసైటీ తెరిపించాలని గవర్నమెంట్ నుంచి మేము కోరుకుంటున్నాం సార్.